Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువు వారు ఆదివారం సమాధి నుండి లేచాక మొదట ఎవరికి కనిపించారు? ఆప్షన్ ఏ పేతురికి, ఆప్షన్ బి మగ్దలేనే మరియకి, ఆప్షన్ సి యోహానుకి, ఆప్షన్ డి శతాధిపతికి. సరి అయిన జవాబు మగ్దలేనే మరియకి. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. ఇది మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయము 58వ వచనం. Have a nice day.